చ్చినోడా నీ జిమ్మడి పోను మాకు బట్టలు కొనుక్కునే దిక్కులేదా మీరు పెద్ద జమీందారులు మరి తొక్కలు మూడు వేల రూపాయలు బట్టలు కొనేసుకొని ఓ పెద్ద టాటా బిర్ల ఫోజ్ మరి నీ యథో మొహం పాలమ్ముకునే మొహం నువ్వును నేను చిటికేస్తే రేపు పాటికి ముప్పై ముప్పై వేలు పెట్టి మా నాన్న బట్టలు కొంటాడ్రా కొంటానంటావా అయినా పర్లేదులే ఏంట్రా చూపు నన్ను ఈ వర వరలక్ష్మి తిట్టడానికి ఎంత ధైర్యం రా నీకు నువ్వేం చేస్తున్నావు ఇది అంటే చొచ్చాడే చచ్చాడే సూరిగాడు సూరిగాడు ఇక్కడ కదే అక్కడున్నాడు చూడు ఒక్క ఒక్క మీ నాన్న పొరను బాంబులు పెట్టమని పంపించాడు ఒక్క మీ అందరికి ఏం చేస్తున్నారు ఇక్కడ ఎందుకలా అవుతున్నారు సూర్యుగోయ్ చెప్పటరాడు ఏం జరిగిందిరా ఒక్కసారి నీ చెట్టేసుకున్న ఎంత పని జరిగిపోయిందిరా చూడు జరిగిపోయింది దీనమ్మా జీవితం ఎంత పని చేసి తిరిగి ఒరే సూరిగా ఈ రోజు నీ షర్టే చిరిగింది ఏదో రోజు నువ్వు రేయ్ అసలు ఈ షర్ట్ ఎందుకు వేసుకున్నావు తెలియక షర్ట్ బాగుందని వేసుకుంటే ఇలాగే ఉంటుంది ఈ ముక్క వేసుకోక ముందు ఆలోచించాలరా ఎద్దవ్వా ఏ విషయమే అదేనమ్మా సుగుణ లేదా రాముతో పట్నం వెళ్ళి సినిమాలు శిఖార్లు తిరుగుతుంది ఎవరు చెప్పారా నీకు రత్తాలు చెప్పిందమ్మా సరేలే ఇవన్నీ మనకెందుకు అమ్మా పాలు ఇదిగో లోపల పెట్టగా తీసుకెళ్ళి ఏంట సంగతులు సరే కదమ్మా ఏంటి వానక్కి ఏదో చెప్తుంది ఏముంది వీళ్ళకి ఊళ్ళో వాళ్ళ సోదంతా కావాలి మీకు విషయం చెప్పనమ్మా మగవాళ్ళు ఈ చౌతా విని ఈ చవితో వదిలేస్తారు ఈ చౌతా విని లో వదిలేదు చెప్పావే సరే కనమ్మా నా పని అయిపోయింది నేను చెప్పండి ఏంటి అక్కడ అంటున్నావు అమ్మగారితో అది ఏం లేదయ్యా పర్లా చెప్పు అది ఏం లేదయ్యా పర్లేదు చెప్పవే అది మగాలు ఈ చోతో విని ఈ చోతో వదిలేస్తారయ్యా కానీ ఆడోళ్ళు మాత్రం ఈ చోతో విని ఇక్కడి నుంచి వదిలేస్తారయ్యా ఏమన్నా కొనుక్కోపో రాజులు పండి అబ్బా ఏంట్రా రే వరలక్ష్మి ఏమన్నా కనిపించింది నాకు ఇప్పుడు తప్ప ఇంకేం కనపట్టలేదురా దేని గురించి రా రే నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నా ఇక్కడే డెలివరీ అయిపోతుంది డెలివరీ ఏంట్రా అదేరా అర్జెంటు చెత్తనా కొడుకు ఎప్పుడు అదే నీకు రే వరలక్ష్మి నాకు కాల్ కలెసింది దానికి దీనికి ఏమన్నా సంబంధం ఉందరా ఏం రా నా పగా ప్రతీకారం తీసుకుంటానరా దాని మీద మీదరావు సూర్య ఆ వర్ర రోజా పెట్టుకున్నావు సంకర్ ఆగిపోతావు పోరా ఉండవు సైకిల్ వేస్తూ ఇచ్చేస్తానండి నిన్నువే నీకు వ్యాపారే సరే రేపు మన ఊళ్ళో రక్తదాన శిబిరం ఏర్పాటు చేస్తున్నావు సరే రక్తదాన మన ఊళ్ళో కాస్త కాస్త చదువుకున్నాడు నువ్వే కదా కాబట్టి ఆ కార్యక్రమంతో దగ్గరుండి నువ్వే చూసుకోవాలి సరే ఏంటి అటు చూస్తున్నావు నేను చెప్పేది వింటున్నావా సరేలే మీ అయిన ఒకసారి రేపు మా ఇంటికి రమ్మని పంపిస్తానండి మర్చిపోకు సరేనా సరే సరే అమ్మో ఈ పెట్టి పరిస్థితుల్లో రక్తం వేయకూడదు నీరగండానికి తెలిస్తే మరిగే నువ్వు నీ నోట్లు పూజిస్తాడేమోనే మన రక్తం మన ఇష్టం ఇస్తే ఇస్తాం లేకపోతే లేదు నేను మాత్రం ఇవ్వ అదేంటి అలా అంటా రక్తం ఇస్తే తప్పేంటి రక్తం ఇవ్వడం తప్పు కాదే నాకు భయం అంతే ఎందుకే భయం నాకు ఇంజెక్షన్ అంటేనే భయం అలాంటిది చేతికి సూది గుచ్చి పది నిమిషాలు ఉంచడం అంటే నా వల్ల కాదు నిజమే నువ్వు నాకు భయంగా ఉంది అవును అందరం మానేద్దాం వద్దు అందరం వెళ్ళడం మానేస్తే అనుమానం వస్తుంది పైగా నేనే కారణం అనుకుంటారు మీరు వెళ్ళండి మరి నువ్వేం చేస్తావు నేనా ఇంటికెళ్ళి పడుకుంటావండి లేదు బ్లడ్ ఇచ్చాకే ఫ్రూట్ ఇస్తాం ముందు ముందుస్తే ఏం చేస్తారో మాకు బాగా తెలుసు సరేనండి ఏం సరే అయ్యా వస్తున్నానయ్యా కొత్త చొక్క వేసావు పండగ వాతావరణం సృష్టించా ఊళ్ళో అవునయ్యా ఊరంతా పిలిచానయ్యా టెంట్ లయించానయ్యా ఫ్లెక్సులు పెట్టించాను డాక్టర్లు అందరూ కూడా వచ్చారయ్యా డాక్టర్ గారు మీకు ఏ ఇబ్బంది లేకుండా అంతా బాగా సవ్యంగా జరుగుతుంది కదా ఓకే మీకు ఏ ఇబ్బంది వచ్చినా మా సూర్యుడు చూసుకుంటాడు సూర్యుని అడగండి సూరి ఆ చెప్పండి దగ్గర అన్ని జాగ్రత్తగా మందులు ఇంజక్షన్ తీసుకోయ నేను అంతదే సరే వస్తాను వెళ్ళండి జాగ్రత్తగా ఉండు ఏంట్రా కోతులు అన్నికెలికేస్తాయి అన్ని మనమే మళ్ళీ ఏంట్రా రెండు నీకెన్న ఒకటి పాలకురా మనక్కదు ఆ తీసుకోండి ఆ వెళ్ళండి రే అంత బానే ఉంది కానీ మనం అనుకున్న తొట్టికేం గేదురా అదిగో వస్తున్నారు చూడు ఇగ వస్తున్నారా ఇద్దరు వచ్చారు బానే ఉంది కానీ మనం అసలు కోతేదిరా వాళ్ళనే అడుగు ఏదమ్మా అది రాలేదు ఎందుకు అమ్మో దానికి ఇంజెక్షన్ అంటే భయం అంట అందుకే రాలేదు సూదంటే దానికి భయం అంట అంటే దాని సంగతి మనం చూడు రే మీరిద్దరూ వీళ్ళిద్దరిది అర్జెంట్ గా ఏంట్రా సూరి ఇలా వచ్చావు ఏం లేదత్తా మన నీలకంఠం బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేసాడు మన వరం తీసుకెళ్దాం అని వచ్చాను చాలే పొద్దు నుంచి జ్వరం వచ్చిందని ఒకటే మూలుగుతూ పడుకుంది

ఏంటి నాకు ఎంత కలిసి డాక్టర్ లెక్క ఎక్కువైనా పర్వాలేదు తక్కువ కాకుండా చూసుకోండి డాక్టర్ ఒకటి కాదు రెండు కాదు మొత్తం బాటిల్స్ అన్ని నింపేయండి దీని రక్తంతో ఏంటే చిందులేసో ఇప్పుడు దాకా ఇవరా ఏంటి పొద్దు నుంచి కనిపించట్లేదు సార్ బండవా భయపెట్టే చంపా గొద్రా ఎద్దవా నన్ను చూసి భయపెడతావేంటి సార్ ఏంట్రా నీ బాధ ఏంట్రా బండ సచ్చినోడా అదే సర్ మన సంగీతం ఏం చేసారు ఏంట్రా ఏంటి నీ సంగీతం ఏంటి అదే సర్ మనము మనము లవ్ చేసుకున్నామా యప్ప ఇంకోసారి కనపడావనికో చంపేస్తావ్ దబక ఇలా ఇదికిలా కాదు ఆమా

ఒరే ఇంకోసారి నువ్వు దాని జోలికి వచ్చావంటే మరీ అది నా జోలికి వస్తుంది నా మీద ఏమాత్రం గౌరవం ఉన్నా దాని జోలు రావద్దు సరేనా అలాగే తొన్ను సూర్య కాని ఏదో ఒకటి చేయాలి కానీ ఏం చేయాలో అర్థం కావట్లేదు కానీ వాని ఏదో ఒకటి చేసి తిరాల్సిందే చెప్పిందే పదే పదే చెప్పకే వింటుంటేనే విసుగొస్తుంది ఒక పని చేస్తే సూర్య చెట్టు కట్టే సిస్టం ఉన్నట్టు తిడితే రోజు చేసేది అదే పనే ఏదైనా కొత్తగా ఉండి చెప్పు రౌడీలతో కొట్టిస్తే మనుషులు పెట్టి కొట్టిస్తేనా మనం ఆలోచించే పద్ధతి బాలేదే సూరిగాడి దెబ్బ తీయాలంటే మనం కూడా మగాల్లా ఆలోచించాల్సిందే ఆ నాకు ఐడియా వచ్చిందే చెప్పమే అది ఎక్కడికి వెళ్ళింది ఇక్కడికెళ్ళింది ఇక్కడకెళ్ళదే ఇదిగో ఏంటి ఇది నువ్వే కదే మగల్లా ఆలోచించాలన్నావ్ అందుకే ఇదంతా అవునే కరెక్ట్ గా చెప్పావే తీసుకోండి సూర్యగాడి గురించి ఎందుకే మంచి మూడ్ లో ఉంది అసలు సూర్యగాడి గురించి మ్యాటర్ అంతా సూర్యగాడు అంటారండి చంపేస్తాను నేను ఇప్పుడు సూర్యగాడు నిజంగానే అక్కడ ఉంటే ఏం చేస్తావే సూర్యగాడు సూర్యగాడు అంటే అక్కడ ఉన్నట్టే ఉంది నాకు అలానే అనిపిస్తుంది ఇదేదో చాలా బాగుంది భలే ఒక్కో చేసావే ఇప్పుడు చూడవే నా కదా సూరిగా లేవనుకుంటున్నారా నువ్వు నీ గురించి అయినా అనుకోవడానికే ఉందిరా నువ్వు ఆయన పెద్ద పుడింగ్ అనుకుంటున్నావా ఊర్లో పెద్ద నువ్వే చదువుకున్నట్టు అయినా చూపేంట్రా నిన్ను చూస్తే నాకు ఎక్కడో కాలిపోతుంది నిన్ను ముక్కలు ముక్కలుగా నరికేయాలనిపిస్తుంది అయినా నిన్ను కాదురా సూరిగా ఆ ముసల్దాన్ని అనాలి అది నిన్ను వెనకేసుకొస్తుంది చూసావా ఆ ముసల్ది ఇప్పుడు దొరికితే అసలు మామూలుగా ఉండదురా నీకు దానికి ఇదేంటి మాము కూడా ఇక్కడే ఉంది ఇదేదో బాగా వర్కౌట్ అయినట్టుంది నీ బాంత నిజంగానే వచ్చాను ఏం చేస్తున్నావు ఇక్కడ అమ్మ నువ్వేంటి ఇక్కడ మారాజులు కాదు అమ్మా అన్నయ్య ఇది ఎక్కడ దాకా వచ్చిందో తెలుసా ఎక్కడ దాకా వచ్చిందో తెలుసా కళ్ళు తాగేదాకా వచ్చిందయ్యా

ఇది దారిలో పడాలంటే దీనికి పెళ్లి చేయడం ఒకటే మందు లేకపోతే ఇంకోనాళ్ళు అయ్యాక పెళ్లి చేసుకోవడానికి ఎవడు రాడు మాట్లాడుకు ఇప్పటికైనా మనకు తెలిసిన వాళ్ళకి మన బంధువులకి చెప్పి దీనికి ఒక మంచి సంబంధం చూడమని చెప్పు పెళ్లి చేసి పంపిద్దాం వినపడిందా కరెక్ట్ తీసుకున్నా తీసుకున్నా అర్జెంట్ గా దీన్ని పెళ్లి చేసే అత్తా

బయటకు వచ్చావంటే కాళ్ళు ఎరగ తీస్తాను దొంగమోహన్ దాన పది మందిలో పరువు తీయడానికి నా కడుపును పుట్టావంటే చి నీకు నీ అబ్బకి ఎవ్వరు చెప్పలేరు యథవసంతా యథవసంతా వదిన అలా బజార్ దాకా వెళ్ళొస్తాను కొంచెం దాన్ని బయట రాకుండా చూస్తుండే ఏమైంది ఏమైంది ఏమైందంటావేంటి నీకు తెలీదా నిన్నెంత గందరగోళం చేసిందో ఫోన్లే వద్దునా చిన్నపిల్ల కదా ఆ నేను చిన్నపిల్లనే ఇన్నాళ్ళు ఊరుకున్నాను కానీ రాను రాను హద్దులు దాటిపోతుంది కొంచెం చూస్తుండే వదిన అలాగే వదిన మీరు రండి వరా ట్రావే ఏంటత్తా ఏంటి రాత్రి కళ్ళు తాగే కోతి లగ్గి ఆ అసూరిగా చెప్పాడా రాత్రి మీ అమ్మ తిడుతుంటే ఎన్నానులేవే ఏంటి మీ అమ్మ పెళ్లి సంబంధాలు చూస్తుందంట నాకు ఇష్టం లేదత్తా మీ అమ్మ చూసిన పెళ్లి సంబంధం ఇష్టం లేదా లేకపోతే పెళ్ళే చేసుకోవడం ఇష్టం లేదా చిన్న కదా అత్త అప్పుడు నాకు పెళ్ళండి నువ్వు అన్న చూడతా ఎప్పుడు నన్ను తిడుతూనే ఉంటాడు ఊరుకోరా చేసేసుకోవచ్చు కదే ఓ పని అయిపోద్ది మాకు సుఖంగా ఉంటది ఊరు ప్రశాంతంగా ఉంటది నీకు తెలుసా మన ఊరికి పట్ట దరిద్రం వదిలిపోబోతుంద్రామ పూజలు చేస్తున్నా అదేం లేదురా మన వరలక్ష్మి కుదిరిసింది అదేంట్రా అంత ఆశ్చర్యపోతున్నారు అక్కడ నువ్వు ఉండవు కదరా అక్కడ దాని దాన్ని ఉంటాడు కదరా మూగుడు అయితే ఎంత కూరుకుంటాడు రా అని అడుగుతా తగిలిస్తాడు ఏ ఏసిస్తా ఏసిస్తానని ఏసిస్తా ఏ నేను ఎవరు చెప్పి నేను నేను వేసేస్తా త్రిలేదు వేసేస్తా అంతే నిన్నే కొడతారది నేను కొడితే నేను కొట్టినరా నేను చెప్పేది ముందు నేను చెప్పేది వినరా నువ్వు చెప్పేది వేసేస్తా అంతే ఏమో ఒకటి కరెక్ట్ రా ఏ ఇంటి వేసేస్తా ముందు నేను చెప్పేది వినరా అమ్మని వినవే ఏమైందిరా ఇకి ఒకసారి చెప్పిందిరా రే నన్ను కొట్టే హక్కు అని తిట్టే హక్కు అని దానికి మాత్రమే ఉందిరా నన్ను అర్థం చేసుకోండిరా మీరు ఏడాడ్రా సిగరెట్ తాగడానికి అక్కడ దిగాడు కదరా మర్చిపోయావా బాగున్నారా బాబు గారు బాగున్నాను మీరు లగేజ్ తీసుకురా అలాగే బాబు అక్కడ ఏంట్రా జనం మా నాన్నగారు ఏదో పంచాయతీ చేస్తున్నట్టున్నారు ఇక్కడ పంచాయతీనా పదండి చూద్దాం ఎరా ప్రయాణం బాగా సాగిందా బాగా జరిగిందా వీళ్ళ ఎవరు నా ఫ్రెండ్స్ సరదాగా ఊరు చూద్దాం అంటే తీసుకొచ్చాను నమస్తే ఏంటకులు ఈ జనమంతా వాడు కొబ్బరికాయలు దొంగతనం చేశాడు అందుకే శిక్షిస్తున్నాను అయితే ఏం చేస్తారు చేస్తారకు రాజులో కానీ అయ్యా క్షమించండి అయ్యా అయ్యా తప్పైనాయ్యా అయ్యా అయ్యా అయ్యారు అయ్యారు క్షమించండి అయ్యారు దండ పెడతాను అయ్యా వీళ్ళని లోపలి తీసుకెళ్ళు పదండ్రా తీసుకోండి వెళ్ళండి అమ్మా ఏరా నానా బాగున్నావా ఇప్పుడే వచ్చావా నాన్న ఇలా చిక్కిపోయా సరిగ్గా తింటున్నావా లేదా తింటున్నానే మొదలెట్టుకేకా వీలెంత ఎవర్రా వీళ్ళు మా ఫ్రెండ్స్ అమ్మా